భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి మండలంలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయని, వాటిని దాటే ప్రయత్నం చేయవద్దని ఆళ్లపల్లి ఎంపీడీఓ బత్తిల శ్రీనివాసరావు గ్రామస్తులకు సూచించారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. బుధవారం ఆయన కిన్నెరసాని వాగు ప్రవాహాన్ని పరిశీలించారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
రాఘవపురం, అనంతపురం, రాయపాడు ఈ గ్రామ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈతలకని బయటికి వెళ్ళరాదు. అలాగే చేపల వేటకని చెప్పేసి చేపలు పట్టుకోవడానికి మీరు వేటకి వెళ్ళరాదు. దయచేసి చాలా అప్రమత్తంగా ఉండండి. మీ గేదెలను కానీ పశువులను కానీ దగ్గర ఉండి కట్టించుకోండి. గతంలో కూడా మరి ఈ వాగు ఉధృతంగా ప్రవహించి పొంగి ప్రవహించినప్పుడు సుమారుగా రెండు మూడు గేదెలు పోయినాయని చెప్పేసి ప్రజల ద్వారా ఫిర్యాదులు వచ్చాయి. కాబట్టి దయచేసి మీరంతా జాగ్రత్త వహిస్తారని ఆశిస్తున్నాం. భారీ వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఏ సమాచారమైనా ఏమున్నా ఏ సమస్య ఏర్పడినా స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శి కానివ్వండి లేదా మండల స్థాయి అధికారులకు తెలియజేయవలసిందిగా.